Welcome to Hit T V, నేను మీ నిర్మల. మరి కూకట్పల్లి మర్డర్ కేస్, అది కూడా రేణు అగర్వాల్ కేసు మాత్రం ఎట్టకేలకు హైదరాబాద్ పోలీసులు అయితే ఛేదించారని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అరెస్ట్ చేసినటువంటి నిందితుల్ని కూడా ఈరోజు హైదరాబాద్కు తరలించి మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మరి మీడియా సమావేశంలో మాత్రం సైబర్ క్రైమ్ ఆఫీసర్ అయినటువంటి అవినాష్ మెహంతి చాలా కీలకమైన విషయాలు కూడా వెల్లడించడం జరిగింది. మరి ఏంటి అసలు వీళ్ళు ఎలా పాల్పడ్డారు, ఏమేం చేశారు, ఏమేం దొంగిలించారు, వాళ్ళు ఏం ఎత్తుకెళ్లారు, ఏముంచారు, ఈ మర్డర్ ఎలా జరిగింది, ఇవన్నిటిని కూడా చాలా క్లియర్గా మీడియా సమావేశంలో అయితే వెల్లడించడం జరిగింది అక్కడ. ఎందుకంటే దాదాపు అంటే రాంచీలో దాదాపు తొమ్మిది మందిని అదుపులోకి తీసుకున్నారు, తొమ్మిది మంది నిందితులు ఉన్నారట. అదే కాకుండా ఈ రోషన్ అనే వ్యక్తి గత కొంతకాలంగానే రేణు అగర్వాల్ ఇంట్లో పనికి చేరాడు. ఆ తనతో పాటు హర్ష అనే వ్యక్తి మాత్రం పై మేడలో అద్దె తను పై మేడలో పనికి చేరాడు. అంటే పై అంతస్తులో తనున్నాడు, కింద అంతస్తులో ఇతను ఉన్నాడు. అంటే ప్లాన్ ప్రకారమే వీళ్ళు పకడ్బందీగా చేసుకున్నట్టుగా తెలుస్తూ ఉంది. ఆ రోషన్ ఈ ఇంట్లో పనిచేస్తే హర్ష హర్ష మాత్రం పై ఇంట్లో పనిచేస్తూ ఉన్నాడు. కానీ రోషన్కి అప్పుడప్పుడు మత్తు పదార్థాలు తీసుకోవడం కూడా అలవాటుగా పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. ఎట్టకేలకు వీళ్ళు ఎక్కడి నుంచి ఎక్కడికి పారిపోయారు అనే వివరాల్లోకి వెళ్తే కనుక ఇక్కడి నుంచి వాళ్ళు ఆఫీస్ పేట వెళ్ళారు స్కూటీలో. మరి ఇక్కడ రేణు రేణు అగర్వాల్ని పకడ్బందీగా ప్లాన్ చేసుకొని వారం రోజులుగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నట్టుగా తేలింది. ఒప్పుకున్నారట కూడా. ఎందుకంటే వారం రోజులు గమనించి ఇంట్లో ఏ టైంకి ఉండరు వీళ్ళు అని గమనించుకున్న సమయంలో తన కొడుకుతో పాటు రేణు అగర్వాల్ భర్త ఇద్దరు కూడా బయటికి వెళ్ళిన ఆ సమయంలోనే హర్షాను పైనుంచి కిందికి పిలిపించుకొని ఇద్దరు కూడా ఈ దొంగతనానికి పాల్పడ్డట్టుగా తెలుస్తుంది. అదే కాకుండా మరి ఎనిమిదవ తేదీన వీళ్ళు ప్లాన్ చేసుకున్నట్టు తెలుస్తుంది. మరి ఆ రోజే దాదాపు ఏడు తులాల బంగారు ఆభరణాలను అలాగే రోల్డ్ గోల్డ్ వాచ్లను కూడా వీళ్ళు దొంగిలించడం జరిగింది. మొదటగా రేణు తలపైన కుక్కర్తో బాదారు. అప్పటికి తను కింద పడిపోవడంతో కాళ్ళు చేతులు కట్టేసి ఇంట్లో ఉన్న నైఫ్తోనే పీక కోయడం కూడా జరిగింది. అలాంటి హత్యకు పాల్పడ్డారు ఈ దుండగులు. ఇక్కడి నుంచి మళ్ళీ స్నానం ఆచరించి మళ్ళీ ఆ వాళ్ళ స్కూటీని తీసుకొని వెళ్ళడం ఇదంతా అందరికీ తెలిసిందే. ఈ స్కూటీ తీసుకెళ్ళిపోయిన తర్వాత కూడా ఆఫీస్ పేటకి వెళ్ళారు. ఆఫీస్ పేటలో మరి స్కూటీ పెట్టి సికింద్రాబాదు రైల్వే స్టేషన్కి వెళ్ళినట్టుగా పో పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. ఆ రైల్వే స్టేషన్కి వెళ్ళినాక కూడా స్టేషన్లో పోలీసులను చూసి బయటే క్యాబ్ బుక్ చేసుకొని వీళ్ళు రాంచీకి బయలుదేరారు.
ఈ రాంచీకి బయలుదేరిన ఆ క్షణంలో, కానీ ఇక్కడ మనం ఒకటి గుర్తించాలి, క్యాబ్ బుక్ చేసుకున్నారు. ఇక్కడ క్యాబ్ గుర్తుపెట్టుకోండి, అంటే క్యాబ్ డ్రైవర్లు ఎంతోమంది కూడా కొంతమంది అఘాయిత్యాలకు పాల్పడుతున్నారన్నారు కదా, కానీ ఇక్కడ గుర్తించాల్సిన విషయం ఏంటంటే ఈ క్యాబ్ డ్రైవర్ మాత్రం మనం హ్యాట్సప్ చెప్పాల్సిందే. ఇద్దరి నిందితులను పట్టించాడు క్యాబ్ డ్రైవర్ ధైర్యంతో. మరి వీళ్ళు ఇక్కడ ఆ సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ నుంచి కూడా క్యాబ్ బుక్ చేసుకొని రాంచీకి బయలుదేరి, అంటే వాళ్ళ సొంత ఊరు కూడా రాంచీ అన్నట్టుగా పోలీసులు గుర్తించారు. రెండు వేల ఇరవై మూడులో రోషన్ పై మూడు కేసులు కూడా నమోదయ్యాయి. అంటే వాళ్ళు గతం నుంచి కూడా ఇలాంటి దొంగతనాలకే పాల్పడుతూ అఘాయిత్యాలకు పాల్పడుతూ ఉన్నారు. అప్పట్లో అప్పటి నుంచి కూడా, అంటే అంతకు ముందు నుంచి కూడా రోషన్ అయితే మత్తు పదార్థాలు అంటే గంజాయి లాంటివి సేకరించడం కూడా తనకు అలవాటుగా ఉంది అని చెప్పేసి పోలీసులు అయితే గుర్తించడం జరిగింది. ఇక్కడ నుంచి రాంచీకి క్యాబ్లో వెళ్తున్న తరుణంలో మరి సోషల్ మీడియా ఎంతో హెల్ప్ చేస్తుంది కదా, జనాలకు ఇమ్మీడియట్గా వార్తలని అందిస్తుంది కదా. అదే కోణంలో మరి సోషల్ మీడియాలో తను అంటే యూట్యూబ్లలో తను మొత్తం కూడా వీడియోలు చూడడం పట్ల వీళ్ళ వార్తలు వింటూ ఉన్నాడు క్యాబ్ డ్రైవర్, వీళ్ళ మొహాలను చూస్తూ ఉన్నాడు క్యాబ్ డ్రైవర్. ఇది తెలుసుకున్న క్యాబ్ డ్రైవర్ పోలీసులకి పోలీసులకి మొత్తం లొకేషన్ ఫార్వర్డ్ చేయడం జరిగింది. స్పాట్ని స్పాట్ని లొకే ఫార్వర్డ్ చేయడంతో కూడా మరి మన హైదరాబాద్ పోలీసులు ఒక దూకుడు పెంచి వాళ్ళు ఐదు బృందాలుగా విడిపోయి ఈ నిందితుల కోసం గాలిస్తున్న ఈ క్షణంలో మరి పోలీసులకి ఈ సమాచారం అంద అందడం కూడా చాలా మంచి పని అయింది. కాబట్టి ఈ సమాచారం అందుకున్న పోలీసులు వెంటనే అక్కడికి చేరుకొని వాళ్ళిద్దరిని అదుపులోకి తీసుకోవడమే కాకుండా ఒక తొమ్మిది మంది నిందితులను కూడా గుర్తించారట. మరి ఆ తొమ్మిది మంది గుర్త నిందితుల్లో రోషన్ తమ్ముడు కూడా ఉన్నట్టుగా తెలుస్తుంది. రోషన్ తమ్ముడు ఈ ఆభరణాలను, ఈ వాచ్లు ఏవైతే ఉన్నాయో, డబ్బులు ఏవైతే ఉన్నాయో ఇవన్నిటిని కూడా అక్కడి నుంచి మార్పిడి చేయడానికి తను సహాయం చేసినట్టుగా పోలీసులు గుర్తించారు. ఇక కొన్ని వివరాల్లోకి వెళ్తే కూడా అవి వినిపించే ప్రయత్నం అయితే చేస్తాము. కొన్ని కీలకమైన అంశాలు మా హిట్ టీవీ ప్రేక్షకుల ముందు పెట్టడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం, ఎందుకంటే అప్రమత్తంగా ఉంటారు అని చెప్పి. కూకట్పల్లి రేణు అగర్వాల్ హత్య కేసును ఛేదించిన పోలీసులు, ముగ్గు ముగ్గురు నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు, ఢిల్లీలో నిఖిల్ను పట్టుకున్న పోలీసులు, రాంచీలో మరో ఇద్దరిని ఇద్దరు నిందితులను అరెస్ట్ చేశారు. రేణు అగర్వాల్ హత్యకు ముందు తూప్రాన్లో మందుపాటి కూడా చేసుకున్నారట. తూప్రాన్లో చూడండి కీలక విషయాలన్నీ కూడా బయటకు వచ్చాయి. తూప్రాన్లో మందు పార్టీ చేసుకున్న హర్ష గ్యాంగ్, అంటే హర్షకి ఇంకో గ్యాంగ్ కూడా ఉంది. పార్టీలో మొత్తం తొమ్మిది మందిని గుర్తించిన పోలీసులు, క్యాబ్ డ్రైవర్ ఇచ్చిన సమాచారంలో సమాచారంతో మరి నిందితులను అరెస్ట్ చేసిన పోలీసులు. మొత్తానికైతే మరి రేణు అగర్వాల్ అనే మహిళను స్వాన్ లేక్ అపార్ట్మెంట్లో రోషన్, హర్ష అనే నిందితులు హత్య చేశారనే విషయం అందరికీ తెలిసిందే. హర్ష కొద్ది రోజుల క్రితమే రేణు అగర్వాల్ ఇంట్లో పనికి చేరాడు. మరి అదే కాకుండా రోషన్ అదే అపార్ట్మెంట్లో పై అంతస్తులో పనిచేస్తున్నాడు. ఇద్దరు రాంచీకి చెందిన వ్యక్తులుగా పోలీసులు గుర్తించారు. రెండు వేల ఇరవై మూడులో రోషన్ పై మూడు కేసులు కూడా నమోదయ్యాయి. రేణు అగర్వాల్ ఇంట్లో డబ్బులు, బంగారం ఉన్నాయని నిందితులు తెలుసుకున్నారు. మరి అదే కాకుండా రేణు కుమారుడు భర్త ఇంట్లో నుండి బయటకు వెళ్ళగానే పదో తేదీన కుక్కర్తో ఆమె తలపై మోదారు. ఆ తర్వాత ఆమె కాళ్ళు చేతులు కట్టేసి ఇంట్లో ఆభరణాలు తీసుకొని వెళ్ళిపోయారు. ఏడు తులాల బంగారు ఆభరణాలు, పది వాచ్లు, రోల్డ్ గోల్డ్ వాచ్లు దొంగతనం చేశారు. ఎనిమిదవ తేదీ నుండి దోపిడీకి ప్లాన్ చేసుకున్నారు వీళ్ళిద్దరు కూడా. ఇది గుర్తుపెట్టుకోవాలంటే ఎవరైనా దొంగతనానికి పాల్పడుతున్నారంటే ముందుగానే అక్కడ పరిసర ప్రాంతాలలో మొత్తం కూడా ప్లాన్ చేసుకుంటున్నారు ఎంక్వైరీ చేసి. అందుకే ప్రతి ఒక్కరిని అనుమానించాల్సిన అవసరం అయితే ఉంది. మరి వెంటనే టీంలను ఏర్పాటు చేసి కేసు దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఇద్దరు నిందితులు పరిచయస్తులు నిన్న ఇద్దరు రాంచీ వద్ద పట్టుబడ్డారు. వాళ్ళు కూడా హర్ష మత్తు పదార్థాలు సేవిస్తాడు. గతంలో కోల్కతా రిహాబిలేషన్ సెంటర్లో కూడా అతను చికిత్స తీసుకున్నట్టుగా కూడా పోలీసులు గుర్తించడం జరిగింది. ఈ కేసులో రోషన్ సోదరుడిని కూడా అదుపులోకి తీసుకున్నాం. దోచుకున్న ఆభరణాలు దాచడానికి అతను సహాయపడ్డారు. నిందితులు ఇద్దరు మర్డర్ అనంతరం హఫీజ్పేట్ రైల్వే స్టేషన్ చేరుకున్నారు. అక్కడ క్యాబ్ బుక్ చేసుకుని నేరుగా రాంచీ చేరుకున్నారు. టీవీలో వస్తున్న వార్తలు చూసి క్యాబ్ డ్రైవరు స్పాట్ను ఇన్పుట్ ఇచ్చాడు, మొత్తం కూడా ఇన్పుట్ ఇచ్చాడు. ఆ తర్వాత ఆ ఇన్పుట్ కన్ఫర్మేషన్ అనంతరం రాంచీ వెళ్లి నిందితులను అదుపులోకి తీసుకున్నాం. నిందితులు హఫీజ్పేట్ నుండి సికింద్రాబాద్కు ఎంఎంటీఎస్ టికెట్లను తీసుకున్నారు. స్టేషన్లో పోలీసులను చూసి హఫీజ్పేట్ నుండి బయటకు క్యాబ్ బుక్ చేసుకుని రాంచీ కూడా వెళ్ళడం జరిగింది. రాత్రి ఒంటి గంటకు హఫీజ్పేట్ నుండి క్యాబ్లో బయలుదేరి ఉదయం తొమ్మిది గంటలకు మరి రాంచీలో దిగినట్టుగా కూడా మేము గుర్తించామని పోలీసులు అయితే చెప్పారు. మొత్తానికైతే ఆ నిందితుల్ని మరి పోలీసులు అరెస్ట్ చేసి వాళ్ళ ఆ ఆధీనంలో ఉంచడం కూడా జరిగింది. ఈరోజు మీడియా ముందు కూడా పెట్టడం జరిగింది. మీడియా సమక్షంలో అన్ని వివరాలు క్లియర్గా క్లియర్గా కూడా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. కాబట్టి మరి ప్రజలందరూ కూడా చాలా అప్రమత్తంగా ఉండాలి. ఇలాంటి నిందితులకు ఈ నిందితులకు కూడా కఠినమైన శిక్ష పడాలి. ఎందుకంటే ఎంత ప్లాన్ చేశారు చూడండి. అక్కడ స్టేషన్లో పోలీసులను చూశారు, ఆ పోలీసులు ఉన్నారు మా కోసమే వెతుకుతున్నారని కూడా వాళ్ళకు తెలుసు. తెలిసి మళ్ళీ అక్కడి నుంచి వెళ్ళిపోయి అదే ఆఫీస్ పేటకి వెళ్ళిపోయి అక్కడ క్యాబ్ బుక్ చేసుకొని వాళ్ళ నెగిటివ్ ప్లేస్ ఏదైతే ఉందో అక్కడికి వెళ్ళిపోవాలి అనుకున్నారు. కానీ నేరం చేసినప్పుడు ఎన్ని రోజులు దాగదు, ఖచ్చితంగా బయట పడాల్సిందే, వాళ్ళు శిక్షను అనుభవించాల్సిందే. కానీ క్యాబ్ డ్రైవర్ డ్రైవర్ చేసిన ఆ ధైర్యం ఉంది చూసారా, సాహసం ఉంది, దానికి హ్యాట్సప్ చెప్పొచ్చు. ఎందుకంటే తను మొత్తం ఇన్పుట్ కూడా పోలీసులకు అందజేయడం జరిగింది. ఎందుకంటే మరి ఇలాంటి నిందితులు, ఒక మనిషి ప్రాణాన్ని బలికొన్న నిందిత నిందితులు బయట ఉండకూడదు అని ఆ క్యాబ్ డ్రైవర్ అయితే చాలా అంటే చాలా ధైర్యం చేశాడు, సాహసవంతుడు అనుకోవాలి. మరి అలాంటి క్యాబ్ డ్రైవర్ని కూడా పోలీసులు అయితే సన్మానించబోతున్నారు. వాస్తవంగా మరి ఆ క్యాబ్ డ్రైవర్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారమే పోలీసులు ఈ కేసును ఛేదించారు కాబట్టి ప్రజలకు కూడా సూచిస్తున్నారు సైబర్ క్రైమ్ పోలీసులు అయితే. మరి ఏమని అంటే చాలా అప్రమత్తంగా ఉండాలి. మీ చుట్టుపక్కల కానీ ఇంటి చుట్టుపక్కల కానీ ఎవరైనా కొత్త వ్యక్తులు కనిపిస్తున్నారంటే ఖచ్చితంగా వాళ్ళని అనుమానించాల్సిందే. అలా అని చెప్పేసి ఇంటి పక్కల వాళ్ళని ఇళ్ళ వాళ్ళని అనుమానించలేం కదా అంటే అలా ప్రవర్తనలో బిహేవియర్ని అనుమా అనుమానించాల్సిందే. మొత్తానికి కూకట్పల్లి రేణు అగర్వాల్ మర్డర్ కేసును మాత్రం పోలీసులు, హైదరాబాద్ పోలీసులు ఛేదించి తీరారు.
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.